ఐడి కార్డ్స్ వచ్చేసినాయా?
రాలేదు
ఇంకా రాలేదు.
రాలేదు.
మరి స్పోర్ట్స్ షూస్ అవన్నీ వచ్చినాయా?
వచ్చినాయి.
స్పోర్ట్స్
ఫిఫ్త్ ఫిఫ్త్ వాళ్ళకి రాలేదు.
వాళ్ళకి రాలేదు. ఓకే, మిగతా వాళ్ళకి జూనియర్స్. మ్యామ్, స్పోర్ట్స్ షూ అవన్నీ వచ్చినాయా? స్పోర్ట్స్ పిల్లలకి ఓకే. రెగ్యులర్ పిల్లలకి ఇంకా రాలేదు. నైట్ డ్రెస్, బ్యాగ్స్ వచ్చినాయా? ఏది అది టీచర్స్
మేడం రాలేదంటే
టీచర్స్ అందరు ఉన్నారా? ఇప్పుడు హెల్త్ సూపర్వైజర్స్ వీళ్ళందరూ తర్వాత ఇప్పుడు ఈరోజు గత వారం రోజుల నుంచి కేటీఆర్ గారి ఆదేశాల మేరకు జరుగుతున్న ఈ గురుకుల బాట కార్యక్రమంలో ఈరోజు ఆలేరులో ఉండే ఈ సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాలకు రావడం జరిగింది. విద్యార్థులందరితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళకి ఎలాంటి భోజన వసతులు కల్పిస్తున్నారనేది కూడా చూడడం జరిగింది. అలాగే విద్యార్థులకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మెనూ ఛార్జీలు అంటే సారీ కాస్మెటిక్ ఛార్జీలు, తర్వాత స్పోర్ట్స్ డ్రెస్ ఇవన్నీ రాలేదని విద్యార్థులు చెప్పడం జరిగింది. తర్వాత ఉపాధ్యాయులతో కూడా మాట్లాడి విద్యార్థులకు ఎలాంటి బోధన చేస్తున్నారు ఏంటి అనే వాటి మీద కూడా వాకప్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ తెలంగాణలో ఇప్పటి వరకు దాదాపుగా యాభై మూడు మంది విద్యార్థులు రకరకాల పాఠశాలలో చనిపోవడం జరిగింది. ఆ ప్రాణాలు కాపాడుకోవాలనే సదుద్దేశంతోనే, తెలంగాణ బిడ్డలను కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే పార్టీలకు అతీతంగా మరి బీఆర్ఎస్వి ఒక గురుకుల బాట ఏర్పాటు చేయాలని చెప్పేసి మా నాయకులు కేటీఆర్ గారు సంకల్పించడం జరిగింది. ఈ విధంగా ప్రతిరోజు కూడా గురుకుల పాఠశాలకు మా విద్యార్థులు విజిట్ చేస్తున్నారు. మేము ఎక్కడ కూడా ఇక్కడ గొడవ చేయడం కానీ అలాంటివి లేదు. ఉపాధ్యాయులతో కూడా వాళ్ళతో విద్యార్థుల బాగోగుల గురించే వాకప్ చేసినాం తప్ప వాళ్ళకి ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు మేము ఏం చేయలేదు. స్కూల్లో జరుగుతున్న కార్యక్రమాలను ఆపడం కానీ అలాంటివి కూడా మేమేం చేయలేదు. సో ఇంకా స్థానిక నాయకులందరూ కూడా, మా నాయకులందరూ కూడా స్కూల్కి ఇంకేమైనా కావాలంటే, స్కూల్కి ఇంకేమైనా అడిషనల్ సదుపాయాలు కావాలంటే ప్రభుత్వం నుంచి వచ్చినా రాకపోయినా తప్పకుండా మేము అందరం భిక్షాటన చేసైనా కూడా ఈ పిల్లలను కాపాడుకుంటాం. ఆ విధంగానే స్కూల్ అంతా డెవలప్ అయింది. ఒకప్పుడు ఈ పరిస్థితిలో ఉండేది కాదు ఈ స్కూల్. ఇలా రకరకాల లోకల్ నాయకులు వీళ్ళందరూ కూడా వచ్చి ఈ స్కూల్ కు వాళ్ళు తోచినంత సాయం చేసింది. ఆ విధంగానే ఇట్లా వచ్చింది. సో ఇక్కడ ఉన్న స్థానిక నాయకులందరూ కూడా ఈ స్కూల్ లో ఇంకా మా ఓన్ బిడ్డగా మేము కాపాడుకుంటాం, మా సొంత ఇంటిగా కాపాడుకుంటాం అనే ఒక సుహృద్భావ పూరితమైన వాతావరణంలో ఉంది. ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం మా బీఆర్ఎస్వి తరఫున, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున రాజకీయాలకు అతీతంగా ఈ గురుకుల పాఠశాలను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతే తప్ప మీరేదో ప్రతి చోట సమస్య జరుగుతున్న ప్రతి చోట విషాహారం సమస్య ఉంటే అక్కడ ప్రవీణ్ కుమార్ కుట్ర చేస్తున్నాడు లేకపోతే కేటీఆర్ కుట్ర చేస్తున్నాడు అనే అసంబద్ధమైన నిరాధారమైన ఆరోపణలు చేయకుండా ఈ విద్యార్థులను ఏ విధంగా కాపాడుకోవాలి, పార్టీలకు అతీతంగా ఏ విధంగా కాపాడుకోవాలి, తెలంగాణకు ఒక బంగారం లాంటి తరం ఇది, ఆ తరాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ బిడ్డలు మన కన్న బిడ్డలు లాంటి వాళ్ళు, వాళ్ళని ఏ విధంగా కాపాడుకోవాలి, వాళ్ళని ఎంత ప్రయోజకులు చేయాలనే దాని మీదనే ఈరోజు ఈ గురుకుల బాట అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి మన గెల్లు శ్రీనివాస్ గారు, తర్వాత బాలు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఒక హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే అన్ని అధికారులు చేయలేకపోవచ్చు, అన్ని సమస్యలు ప్రభుత్వం దృష్టికి ఇక్కడున్న ఆఫీసర్లు తీసుకుపోలేకపోవచ్చు. అందుకొరకు మేము మరి ఒక help line eight five double two zero double four double three six అనే ఒక హెల్ప్ లైన్ కేవలం గురుకుల పాఠశాల, గురుకుల పాఠ అంటే కేవలం గురుకుల విద్యాలయాలకు మాత్రమే కాదు, ప్రభుత్వ పాఠశాలలు, అదేవిధంగా మరి ప్రైవేటు పాఠశాలలు కూడా. నిన్న ఉదాహరణకు నారాయణ కాలేజీలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకొని చనిపోయిండు. అవి కూడా మరి గురుకుల బాటలో తప్పకుండా వాటిని కూడా సందర్శిస్తాం. ఎందుకంటే అక్కడ కూడా చదువుకునేది తెలంగాణ బిడ్డలే. వాళ్ళందరి ఒక బిడ్డకు అన్యాయం జరిగిందంటే ఆ తల్లిదండ్రుల కడుపు కోత మనం చూడలేము. సో అందుకొరకు మరి నిన్న ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. సో దాంతో ప్రిన్సిపల్ మీద విద్యార్థులు కూడా దాడి చేయడం అవన్నీ కూడా చూస్తున్నాం. అలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకూడదంటే మేము గురుకుల బాటలో భాగంగా ప్రైవేట్ స్కూల్స్ కూడా తప్పకుండా విజిట్ చేస్తాం. ఎందుకంటే అవన్నీ కూడా గవర్నమెంట్ నుంచే రికగ్నైజ్ చేసుకున్నాయి. అక్కడ కూడా చదువుకున్న వాళ్ళు తెలంగాణ బిడ్డలే. సో గురుకుల బాట అంటే కేవలం గురుకుల విద్యాలయాలు మాత్రమే కాదు, hostels, welfare schools, welfare hostels, తర్వాత ప్రభుత్వ పాఠశాలలు, మధ్యాహ్న భోజన పాఠశాలలు, తర్వాత కేజీబీవీలు, అదేవిధంగా అనాథ శరణాలయాలు, అంగన్వాడీ సెంటర్లు, ఇవన్నీ కూడా గురుకుల బాటలో భాగమే. అంతే తప్ప కేవలం గురుకుల విద్యాలయాలకు మాత్రమే కాదు, సంక్షేమ సాంఘిక సంక్షేమానికి ఒకదానికే పరిమితం కాదు. అన్ని విద్యాలయాలు, తెలంగాణ ప్రభుత్వం గుర్తించిన అన్ని విద్యాలయాలు కూడా, యూనివర్సిటీలతో సహా అన్ని విద్యాలయాల్లో కూడా తప్పకుండా మరి బీఆర్ఎస్ వెళ్తుంది. ఆ తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం, ప్రభుత్వంతో పోరాడతాం, ప్రభుత్వంతో అడుగుతాం, అదేవిధంగా సమస్య జరగకపోతే పోరాడతాం.